నమస్కారం అండి. మనం ఇప్పుడు కందుకూరి వెంకటమహాలక్ష్మి గారు రచించిన తండ్రులకో కథ అనే కథను విందామా? భక్తులు మొక్కులు మొక్కుకుని తీరగానే అమ్మవారి జాతరలకి కోళ్ళని మేకల్ని బలిస్తుంటారు. కానీ అత్తవార్లనే కొందరు కోరికల్ని కోరుకుని వారి దాహం తీర్చలేకపోతే అలుసుగా కనపడే కోడళ్లను బలిచ్చేస్తుంటారు. అదే జరిగింది అపర్ణ విషయంలో. అపర్ణ అగ్నిదేవుడికి ఆహుతి అయిపోయింది. కాదు, అహంకారుల కోపాగ్నికి స్వాహ అయిపోయింది. ఈ పవిత్ర భారతదేశంలో అత్తింటి వారి కోరికల్ని తీర్చలేక వారి ఆగ్రహాగ్నికి గురై వారి దాహాగ్నికి బలైపోతున్న వేలాది కోడళ్ల కోవలోకే అపర్ణ చేరిపోయింది. దినపత్రికల్లో ప్రతిరోజు ప్రచురితమయ్యే ఈ వార్తల్ని చదివి జాలిగుండెతో ఓ నిట్టూర్పు విడిచి మర్చిపోతోంది ప్రజానీకం. ఇటువంటి సదవకాశాలను వినియోగించుకుని కొందరు జేబులు నింపుకుని కేసుల్ని రూపుమాపుతున్నారు అన్యాయాల్ని అరికట్టవలసిన అధికారులే. డబ్బు అనుబంధాలను పెంచనూగలదు, తెంచనూగలదు. ఎంత కష్టమైన పనైనా డబ్బు చేయించగలిగినంత తేలిగ్గా మనిషి చేయలేడు. పై విషయాలన్నీ అపర్ణ ఆ ఇంటికి బలిపశువు కావడానికి కారణాలయ్యాయి. డబ్బు లేకపోవడం పరంధామయ్యకి ఒక శిక్ష అయితే అతనికి దేవుడు నలుగురు ఆడపిల్లల్నివ్వడం మరో పెద్ద శిక్ష. ఆడామగ సమానమే అంటూ పెద్దలు ప్రసంగాలు ఎంత చెప్పినా మధ్యతరగతి తల్లిదండ్రులకు మాత్రం ఆడపిల్లలు కొత్త రకపు గుదిబండలుగానే తయారవుతున్నారనే చెప్పాలి. చదువులు కావాలంటారు కొందరు, ఉద్యోగాలు చేస్తున్న పిల్లలే కావాలంటారు మరికొందరు. తండ్రులు చచ్చి చెడి ఇవన్నీ అమర్చినా కట్నాల రేటు తగ్గుతుందా అంటే అది లేదు. ఇదివరలో వేల సంఖ్యలో ఉంటే ఇప్పటి బేరం లకారాల నుంచి మొదలవుతోంది. ఇవి కాక స్కూటర్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు పండగల కానుకలుగా తేకపోతే సులువైన సాధనం కోడల్ని హింసించటం, హత్య చేయటం. పోనీ పుస్తే పుడక అమ్మి అవన్నీ కూడా ఇచ్చి పంపిస్తే ఆ ఆడపిల్ల ఆ ఇంట దర్జాగా హాయిగా బ్రతుకుతోందా అంటే అది లేదాయే. ఆమెకి ఇంట్లో చాకరీతో పాటు బయట ఆఫీస్ చాకరీ అడిషనల్ బర్డెన్. అది నోరు మూసుకుని భరించినా ఆలస్యంగా వస్తే అనుమాన పోట్లు. ఎంత గడించినా పైసా ఖర్చు చేసే స్వతంత్రం లేకపోవడం. ఇలా చెప్పుకుపోతే కోడళ్ల పాట్లు కోకొల్లలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆధునిక యుగంలోని లాభసాటి బేరాలని అమలుపరుచుకుంటూ పాత పద్ధతుల్ని ఆచారాల్ని విడవలేక ఆడపిల్లని ఆమె తల్లిదండ్రుల్ని అడకత్తెరలో పెట్టి నలిపేస్తున్నారు అత్తవార్లని అధికార పార్టీలు. పరంధామయ్య పెద్ద కూతుర్ని చదివించాలన్న ప్రయత్నం ఫలించకపోగా పదో తరగతి పదే పదే చదివి పాస్ అవ్వలేకపోవటంతో పెళ్ళైనా చేసి ఓ భారాన్ని దింపుకుంటే వెనక చెట్లల్లా ఎదిగిపోతున్న మిగతా పిల్లలకి ఏదో చదువబ్బుతోంది కదా, పెళ్లి కాకపోదన్న ఆలోచన వచ్చి ఏడు చెప్పుల జతలను అరగొట్టుకుని ఓ గుమాస్తాకిచ్చి అపర్ణను కట్టబెట్టాడు. డిగ్రీ లేని పిల్లని చేసుకుందుకు ఒప్పుకున్నారన్న ఆనందమే తప్ప కుటుంబపు మంచి చెడ్డల్ని వాకబు చేయలేదు. యాభై వేలకు నయా పైసా తగ్గమని ఖచ్చితంగా చెప్పినప్పుడు కూడా డబ్బు మనుషులని గ్రహించలేదు. సరిగదా, యాభై వేలు నా గుమస్తా బ్రతుకు ఎలా ఇవ్వగలదని ఆలోచించకుండా ఊకొట్టి సెకన్ల మీద సంబంధాన్ని ఖాయపరిచి క్షణాల్లో ముహూర్తం పెట్టించేశాడు పరంధామయ్య. ఈ సంబంధం తప్పిపోతే ఇంకా అపర్ణకి పెళ్లి కాదేమో అన్న కంగారుతో మరో వారానికల్లా పెళ్లి చేసేశాడు. పెళ్లికి ముందు పిఎఫ్ లోన్ తీసుకుని వాళ్ళు అడిగిన యాభై వేలల్లో పాతిక వేలు ఇచ్చి త్వరలోనే మిగతా పాతిక వేలు ఇస్తామని కాళ్ళ వేళ్ల పట్టంతో గిరీష్ని తండ్రి అపర్ణ మెళ్ళలో మూడు ముళ్ళు వేయనిచ్చాడు. పెళ్ళైపోయాక ఇంకేం చేస్తారులే అన్న ధీమాతో అపర్ణను అత్తవారింటికి పంపి నిశ్చింతగా ఇంట్లో కూర్చున్నాడు. మిగతా కట్నం డబ్బుల గురించి ఆలోచించకుండా పరంధామయ్య. కబురు మీద కబురు పెట్టినా అదిగో ఇదిగో అనడం తప్ప డబ్బులు రాకపోవటంతో ఇలా లాభం లేదని డబ్బు మొత్తం తీసుకొస్తేనే మళ్ళీ ఈ గడప తొక్కడం అంటూ అపర్ణను పుట్టింటికి పంపేశారు అత్త మామ భర్త. ఆడపిల్లని నరికినా చంపినా అత్తవారింట్లో ఉండడమే గౌరవమని, ఆడది మంచితనంగా అత్తమామల అభిమానాన్ని చూరగొనాలని, చాకచక్యంగా భర్త మనసు మార్చి వశపరుచుకోవాలి గాని ఇలా పుట్టింటికి రాకూడదన్న నీతుల్ని బోధించి నాలుగు పతివ్రతల కథలు చెప్పి మళ్ళీ అత్తవారింటికి పంపేశాడు అపర్ణ తండ్రి. తన బిడ్డ ఆ ఇంట గొడ్డు చాకిరీయే చేస్తోందా, గొడ్డులా తన్నులే తింటోందా అని ఏనాడూ తిరిగి చూడలేదు. తండ్రి చేసిన దొంగ వాగ్దానానికి ఫలితంగా ఆమె దోషిగా నిలిచి గొడ్డును బాదినట్లు బాది హింసిస్తుంటే ఆడపిల్లని పుట్టినందుకు ఫలితం ఇలాగే అనుభవించాలన్న నిజాన్ని జీర్ణించుకుని తలొగ్గి అన్ని హింసల్ని సహిస్తున్నా అపర్ణను చూస్తున్న కొద్దీ కసి కోపం పెరిగిపోతున్న అత్త మామ భర్త విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి ఓనాడు గ్యాస్ ఆన్ చేసి గదిలో బంధించి అగ్నిహోత్రుడికి ఆమెను బలిచ్చి తృప్తి తీర్చుకుని ఆ తండ్రికి బుద్ధి రావాలంటే ఇదే సరైన శిక్ష అనుకున్నారు. ఇది ప్రమాదం కాదని హత్యే అని ఊరంతా గుప్పుమంది. లవ్వో దిబోమంటూ వచ్చారు అపర్ణ తల్లిదండ్రులు. చీత్కారంగా చూసి వెళ్ళగొట్టారు. పాతికేళ్ల పిల్లను పోగొట్టుకున్న గర్భశోకంతో ఇంటికొచ్చారు పరంధామయ్య భార్య. ఇన్నేళ్లు ఇటు తల్లిదండ్రుల లేమితనాన్ని అటు అక్క అత్తింట పడుతున్న పాటలని చూస్తున్న హేమలో ఆవేశం కట్టలు తెంచుకుని అక్క చావుకు కారకులు అత్తవారేనని, ప్రమాదం కాదని, హత్య చేశారని పోలీసు రిపోర్టు ఇచ్చొచ్చింది. పోలీసులు రంగంలోకి దూకగానే దొడ్డిగుమ్మం వెంటొచ్చాడు గిరీష్ తండ్రి పరంధామయ్య ఇంటికి. చూడు పరంధామయ్య, నీ కూతురు ప్రమాదవశాత్తు చనిపోయిందని రాసివ్వకపోతే నీ అంతు చూస్తాం. రౌడీల చేత నీ పిల్లల బ్రతుకులు నాలుగు రోడ్ల మధ్య నాశనం చేయించి జీవితాంతం పెళ్ళవకుండా చేస్తాం. మేం చెప్పినట్లు రాసిచ్చావో నీ రెండో కూతుర్ని కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకుని నీ ఈ భారాన్ని తగ్గిస్తాం, ఆలోచించుకో అని బెదిరించి ఆశ చూపించి వెళ్ళిన తర్వాత పరంధామయ్యలో ఆశ విత్తు మొలకెత్తి వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్ళి అపర్ణ చంపబడలేదని రాసిచ్చేసి రాగానే అటు వాళ్ళిచ్చిన లంచం, ఇటు పరంధామయ్య ఇచ్చిన కాగితాన్ని అందుకుని ఆ ఫైల్ మూసేశారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు. మరో నెల తిరగకుండా పెళ్లికొడుకయ్యాడు గిరీష్. తన ప్రయత్నం నిష్ఫలం కాగా మళ్ళీ ఆ రాక్షస గృహానికే తన్ని కూడా యజ్ఞపశువుగా తండ్రి పంపిస్తున్నాడని తెలిసి ఏడ్చి మొత్తుకుంది. ఆ పెళ్లి చేసుకోనంది, గోల చేసింది, గొడవ చేసింది. ఫలితం శూన్యం. తన కాళ్లపై తాను నిలబడలేని స్త్రీ పుట్టింట కన్నవారికి అత్తింట అందరికీ తలొగ్గి బ్రతకాలి. కానీ కట్నం తీసుకోకుండా మీ పిల్లని పెళ్ళాడుతానన్న ఒక్క మాట అపర్ణ చావును మరిపింపజేసింది. పిల్లని చంపిన వాళ్ళకే మళ్లీ పిల్లనివ్వడానికి సిద్ధపడటానికి కారణం కట్నం అనే పిశాచం తన్ని ఆవరించకపోవడమేగా. హత్యలు చేసే అత్తవారిని నిందించే ముందు ఇటువంటి కిరాతకులకి చేతులారా బిడ్డలను అప్పగించే తండ్రులను ఎందుకు నిందించరు? కూతురు జీవితం చావు బ్రతుకుల మధ్య నలిగిపోతోందని తెలిసి కూడా పతివ్రతా ధర్మాల్ని బోధించి పంపిస్తున్నారు కానీ ఆమెకి మేమున్నామన్న ధైర్యాన్నిచ్చి రక్షణను ఎందుకు కలిగించడం లేదు? కోడళ్ల చావులకు అత్తవారెంత కారకులో తల్లిదండ్రులు అంతే కారకులు కారా? ఆడపిల్లని వదుల్చుకోవాలన్న గోలే తప్ప ఆమె సాధక బాధకాల్ని విని ఓదార్చవలసిన బాధ్యత లేదా? అక్కని చంపినా నాన్న నన్ను మళ్ళీ గిరీష్కి కట్టబెడుతున్నారు. రేపు నాకు అదే గతి పడుతుంది. అప్పుడు చెల్లాయి అరుణనిస్తాడా? తర్వాత ఆఖరిదాన్ని. చిచి, ఇలాంటి నాన్నలున్నంతకాలం గిరీష్ లాంటి వాళ్ళకి ఎన్ని పెళ్ళిళ్ళైనా అవుతాయి. తప్పెక్కడుంది? ఎవరిది ఈ తప్పు? ఇవన్నీ హేమ ఆవేశపు ఆలోచనలు. ఆమెలో ఎన్ని ఆదర్శ భావాలున్నా, ఎంత ఉడుకు రక్తం ఉరకలు వేస్తున్నా అంతా నిస్సారం అయిపోయింది. కారణం, ఇంకా తను తన కాళ్ల మీద నిలబడటం లేదు. తండ్రి ఒద్దిలో ఉంది. ఫలితంగా పెళ్లి కూతురుగా పీటల మీద కూర్చుని గిరీష్ చేత పుస్తి కట్టించుకుంది. అగ్నిహోత్రావధానుల్లా ఇంట్లో అందరి నోళ్లు నొక్కేసే తండ్రిని ఎదిరించలేక ఈ పెళ్లికి తలొంచిన హేమ మనసు మాత్రం ఎదురు తిరిగి మరింత మొండికత్తిలా తయారైంది. అత్తవారింటి అడుగుపెట్టిన హేమని మొండిదెయ్యం ఆవరించింది. ఎవరేం చెప్పినా నిర్లక్ష్యంగా వెళ్ళిపోయేది. ఎవరినీ లెక్క చేసేది కాదు. అపర్ణ పిరికితనానికి నెమ్మదికి అలవాటు పడ్డ ఆ కుటుంబం హేమ నిర్లక్ష్యాన్ని సహించలేకపోయేవారు. కొత్త కదా అని కొన్నాళ్ళు వేచి చూశారు. ఫలితం లేకపోవడంతో పాత పద్ధతుల్ని హేమ పట్ల కూడా ఆచరించసాగారు. అపర్ణని కట్నం తేనందుకు హింసిస్తే హేమని మొండిదని పెంకిదని హింసించసాగారు. వారి మాటల్ని తిట్లని విని విననట్లు ప్రవర్తిస్తున్న హేమను చూస్తుంటే వారికి మరింత పిచ్చి కోపం కలగసాగింది. చెప్పులు తెచ్చిపెట్టు హేమ అన్న మాటల్ని విని వినకుండా వెళ్ళిపోతున్న హేమ జబ్బ పట్టుకుని గదిలోకి లాగి కొడుతున్న భర్తని, గది బయట నిలబడి ఆ వింత తిలకిస్తూ ఆనందిస్తున్న అత్తమామల్ని అసహ్యంగా ఓ చూపు చూసి పక్కనున్న పేపర్ వెయిట్ తీసి భర్త మీదకి విసిరి తలుపు తోసుకుని బయటికి వెళ్తున్న హేమకి వెళ్ళని పొగరబోతు రాస్కెల్ని ఎక్కడికెళ్తుంది? రేపు దాని బాబు తీసుకొచ్చి అపర్ణని మన కాళ్ళ దగ్గర పడేసి వెళ్ళినట్లే వెళ్తాడు. ఈసారి వస్తే దీన్ని అపర్ణ దగ్గరికే పంపి దాని బాబు చేత మరో కాగితం దాని చావుకు అదే కారకురాలని రాయించుకుందాం, దీని పేడ విరగడవుతుంది అంటున్న భర్త మాటలు వినపడకపోలేదు. వారం గడిచింది, నెల గడిచింది. హేమ మళ్ళీ ఆ ఇంటికి రాలేదు. ఏ రోజుకు ఆ రోజు వస్తుందని, రాకెక్కడికి పోతుందని అహంకారంతో గిరీష్ అతని కుటుంబం ఎదురు చూస్తోంది. పరంధామయ్య కూతురికి రాసిన ఉత్తరం చూసి హేమ పుట్టింటికి వెళ్ళలేదని తెలియగానే అంతా షాక్ అయ్యారు. అదే అదననుకుని ఉన్నవాటికి లేనివి మరిన్ని అల్లి ముళ్లపొద చేసి పరంధామయ్యకి ఉత్తరం రాశారు హేమ గురించి. ఆ ఉత్తరం చూసిన పరంధామయ్య నిలువున నీరు గారిపోవటమే కాకుండా నిప్పు తొక్కిన కోతిలా ఇంట్లో గెంతులయ్యసాగాడు. ఏం చెయ్యాలో తోచక ఎలాగైనా హేమని వెతికి మీ కాళ్ళ దగ్గర పడేస్తానంటూ ఉత్తరం రాసి హేమ కోసం గాలించసాగాడు. నెలలు దొర్లిపోతున్నాయి. హేమ జాడ లేదు. మొదటి భార్యను హత్య చేశారు. రెండో భార్య బాధల్ని భరించలేక పెళ్ళైన రెండు నెలలకే వెళ్ళిపోయిందన్న పుకారు ఊరంతా గుప్పుమనగానే గిరీష్కి పిల్లనివ్వడానికి ఎవ్వరూ సాహసించటం లేదు. గిరీష్ కుటుంబీకులు మాత్రం హేమ ఎవరితోనో లేచిపోయిందన్న పుకారు పుట్టించి అందరికీ చెప్పసాగారు. పరంధామయ్య కూడా హేమను తిట్టుకున్నాడే గాని హేమ వెళ్ళిపోవటానికి కారణం ఆలోచించలేదు. నదీ ప్రవాహంలాగే కాలం కూడా ఆగకుండా దౌడు తీస్తోంది. పరంధామయ్య ఇంటి ముందు పెళ్లి పందిరి కలకళ్లాడుతోంది. అమాయకంగా ఉన్న అరుణ పెళ్లి కూతురు ముస్తాబులో మరింత అందంగా కనపడసాగింది. అపర్ణ చావు, హేమ పత్తా లేకపోవటం అన్న బెంగల్ని ఆ పందిరి దరిదాపులకు రానివ్వకుండా తిరుగుతున్నాడు పరంధామయ్య. ఆయన సతీమణి అరుంధతి మనసులో ఏముంటుందో ఎన్నడూ బయటికి చెప్పుకోలేని అశక్తురాలు. తన మాటకి ఎదురాడనివ్వని పరంధామయ్య ఇంట్లో ఎప్పుడూ సింహంలా ప్రవర్తించబట్టే అపర్ణ చావుకి కారణం తెలిసి మళ్ళీ అదే సుడిగుండంలోకి హేమని తోస్తుంటే భర్తని వారించాలనున్నా వారించలేక చాటుకెళ్ళి కళ్ళు తుడుచుకుందే తప్ప పైకి ఏమీ అనలేకపోయింది. దెబ్బ మీద దెబ్బ అన్నట్లు హేమ ఆ బాధ భరించలేక ఏ అఘాయిత్యం చేసుకుందో అన్న దిగులు ఆ ఇల్లాలి గుండెల్ని నమిలేస్తున్నా పైకి ఏడ్చే స్వాతంత్రం లేని నిర్భాగ్యురాలు అరుంధతమ్మ. ఓ పక్క అరుణ పెళ్లి పనులు చేస్తూనే మరో పక్క కొంగుతో మాటి మాటికి కళ్ళొత్తుకుంటూ ముక్కు తుడుచుకుంటున్న భార్యని గుడ్లెర్రజేసి నోరు మూయించాడు పరంధామయ్య. పెళ్లివారొచ్చారు. అరుణ గౌరీ పూజకి కూర్చుంది. ముహూర్తానికి మరో గంట టైం ఉంది. ఎంతలో వచ్చారు పోలీసులు బిలబిలా. పెళ్లి కొడుక్కి, పెళ్లి కొడుకు తండ్రికి, పరంధామయ్యకి అరెస్టు వారెంట్ చూపించి ముగ్గురిని జీపెక్కించారు. పందిరంతా చిందరవందరైపోయింది. పెళ్లికొచ్చిన జనాలంతా విడ్డూరంగా చూస్తూ నిలబడిపోయారు. అరుణ, అరుంధతమ్మ ఒక్కసారిగా గుల్లుమన్నారు. అంతవరకు కళకళ్లాడుతున్న పెళ్లి పందిరి శవం వెళ్ళిన పందిర్లా తయారైంది. పందిట్లో బాజాలు బదులు శోకాలు మారుమ్రోగసాగాయి. అసలు కారణం ఏమిటో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఎవరికి తోచిన రీతిని వారు అదిగో పులంటే ఇదిగో తోక అని అంటున్నారు. నిజం ఏ ఒక్కరికి తెలియదు.
కాసేపు కాలక్షేపం కబుర్లు అయ్యాక వచ్చిన జనం వారి వారిళ్ళకి వెళ్ళిపోయారు. బంధువులు మాత్రం అరుంధతమ్మను ఓదారుస్తూ కూర్చున్నారు. మరో రెండు గంటలకి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన అరుంధతమ్మ అన్న మరిది పాలిపోయిన ముఖాలతో తిరిగొచ్చారు. వారు చెప్పిన విషయం విన్న అరుంధతమ్మ లబో దిబోమంటూ గోల పెడితే అరుణ గదిలో కూర్చుని కుళ్ళి కుళ్ళి ఏడవసాగింది. ఏడాది పాటు నడిచిన ఆ కేసులో భార్య ఉండగా పిల్లనిచ్చి పెళ్లి చేస్తున్నందుకు పరంధామయ్యని కొద్దిపాటి శిక్షతో వదిలేయగా గిరీష్కి తండ్రికి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. కారణం, కావాలని హేమ గిరీష్ని రెచ్చగొట్టి వెళుతూ వెళుతూ చీరచాటును దాచిన టేప్ రికార్డర్లో రికార్డ్ చేసిన గిరీష్ మాటలు, వెళ్ళని పొగరమోతు రాసుకెళ్ళి ఎక్కడికెళ్తుంది, రేపు మళ్ళీ దాని బాబు తీసుకొచ్చి అపర్ణని మన కాళ్ళ దగ్గర పడేసినట్లే దీన్ని తెచ్చి పడేసి వెళ్తాడు. ఈసారి వస్తే దీన్ని అపర్ణ దగ్గరికే పంపి దాని బాబు చేత మరో కాగితం దాని చావుకు అదే కారకురాలని రాయించుకుందాం, దాంతో పీడ విరగడవుతుంది అన్న మాటల్ని కోర్టులో వినిపించి అపర్ణ చావుకు కారకులు గిరీష్ కుటుంబమే అని రుజువుపరచడమే కాకుండా తనకి విడాకులు ఇవ్వకుండా మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడని చెప్పి రుజువుపరచగానే కోర్టు వారికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఇంటికొచ్చిన హేమను చూసి పరంధామయ్య సిగ్గుతో తలంచుకోగా తల్లి మాతృహృదయం ప్రేమతో పెల్లుబుకి హేమని కౌగలించుకుని దుఃఖించసాగింది. తల్లిని భీతహరిణిలా మూలకు నక్కి కూర్చున్న అరుణని అక్కున చేర్చుకున్న హేమ, చూడండి, ఇలా కంట తడిపెట్టడం వల్లే ఆడది అబలా అన్న పేరు పొందింది. పుట్టింట తండ్రి అదుపాజ్ఞల్లో, అత్తింట భర్త వారి కుటుంబం వారి కనుసౌజ్ఞల్లో బ్రతకాల్సి వస్తోంది. కాలంతో పాటు మనము మారాలి. ఆడది చదువుకుంటోంది, తన కాళ్ళ మీద తాను నిలబడి తనకు జరిగే అన్యాయాలను ఎదుర్కోవాలి. అలా కొందరైనా ఎదురు తిరిగిన నాడు పురుషాహంకారానికి బలికాని అవసరం ఉండదు. ఇటు నాన్న మూర్ఖత్వం వల్ల, అటు గిరీష్ కుటుంబం అహంకారం వల్ల అక్క బలైపోయింది. అయినా మళ్ళీ నన్ను బలివ్వబోయారు. నాన్నకు భయపడి ఆనాడు తాళి కట్టించుకున్నా వారి రాక్షసత్వం నుంచి తప్పించుకుని నా స్నేహితురాలి సహకారంతో ఉద్యోగం సంపాదించుకుని నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను. నేనెంత హాయిగా స్వేచ్ఛగా బ్రతుకుతున్నా నాకు నాన్న అరుణ కరుణల జీవితాలను కూడా నాశనం చేస్తాడని, ఆ సింహాల నోటికే అందిస్తారేమో అన్న అనుమానం కలిగేది. అందుకే ఈ ఊళ్ళోనే ఉన్న నా స్నేహితురాలి ద్వారా ఈ ఇంటి విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకునేదాన్ని. సమయం వచ్చినప్పుడు తగిన రీతిని అందరికీ బుద్ధి చెప్పాలని వేచి ఉన్నాను. నేను అనుకున్నట్లే జరిగింది. టైం వచ్చింది. నా పట్టుదలకు ఫలితం దక్కింది. ఇంకా మీరెవ్వరికీ భయపడనక్కర్లేదు. మీరు నిస్సహాయులు కారు. అరుణ, కరుణ, మీకు నా అండుంది. ఇలాంటి తండ్రులు పిల్లల్ని బలిపీఠాలకు అప్పగిస్తుంటే గిరీష్ లాంటి వాడికి ఎన్ని పెళ్ళిళ్ళైనా అవుతాయి. అలా జరుగుతుంటే ఆ అహంకారులు ఎన్ని హత్యలైనా చేస్తారు. ఇది ఇలా సాగినంతకాలం ఈ సమస్యలు అంతం కావు.
ఈ తరం ఆడది తలెత్తి ఎదిరించినాడే ఇలాంటి మూర్ఖులకు బుద్ధొచ్చేది. నాన్న ఇంకా ఏ ఆడపిల్ల గొంతు కొయ్యలేడు అంటున్న హేమ మాటలు తేళ్లల్లా కుడుతుంటే సిగ్గుతో పరంధామయ్య తలదించుకున్నాడు. కథ పేరు తండ్రులకో కథ. రచించిన వారు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.